హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో మనకు వచ్చిన శాలరీలో మనం ఎంతవరకు మనీ అనేది సేవ్ చేయొచ్చు అనే దాని గురించి నేను నాకు తెలిసింది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ నేను సంపాదన ఆదాయం అనేది రాసి దానిని 4గా డివైడ్ చేశానండి. అవసరాలు, కోరికలు, అత్యవసరాలు, పొదుపు, ఇలా 4గా డివైడ్ చేశాను. మన లైఫ్లో ఈ 4 అనేవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. వీటితోనే మన డబ్బు అనేది ముడిపడి ఉంటుంది. నేను ఇక్కడ సంపాదన ఫస్ట్ తీసుకుంటున్నాను. ప్రతి నెల మన శాలరీ ఎంత అనేది ఫస్ట్ మనం రాసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను 30,000 అయితే రాశానండి. ఇందులో మనం అవసరాలు అనేవి చూసుకోవాలి. ఇంటి rent, current bill, gas bill, water bill, ఇలా మిల్క్, ప్రతిదీ మనం ఫస్ట్ మన అవసరాలు ఏంటి అనేది రాసుకోవాలి. ప్రతి నెల మనం వీటికి ఖచ్చితంగా మనీ అనేది ఖర్చు పెట్టాల్సిందే కదా. ఓన్ హౌస్ ఉన్న వాళ్ళకైతే కొంచెం మనీ సేవ్ అవుతుంది. ఇంకా అలానే మనం పొదుపు చేయాలి అని ఫిక్స్ అయినప్పుడు మనం 5,000 to 7,000 rupees లోపే రెంట్ హౌస్ అనేది ఉండేలా చూసుకోవాలి. ఇలా అయితేనే మనం ఎంతో కొంత మనీ అయితే సేవ్ చేయగలమండి. ఇక్కడ నేను మెయిన్గా కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఒకటి చెప్పాలి అనుకుంటున్నాను. ఎంతైనా సరే పిల్లలు పుట్టకముందే మీరు మనీ అయితే సేవ్ చేసుకోగలరు. పిల్లలు పుట్టిన తర్వాత కొంచెం ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుందండి. వాళ్ళకి స్కూల్ ఫీజులని, స్నాక్స్ అని, టాయ్స్ అని ఇలా కొన్నిటికైతే ఖర్చు పెట్టవలసి ఉంటుంది. సో ఎంతైనా మీరు మ్యారేజ్ అవ్వగానే మీరు మనీ పొదుపు చేయడం మాత్రం ఖచ్చితంగా నేర్చుకోవాలండి. పిల్లలు పుట్టకముందు, పుట్టిన తర్వాత పొదుపులో కొంచెం తేడా అయితే ఉంటుంది. ఎందుకంటే పిల్లలు పుట్టిన తర్వాత కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట ఖర్చు. ముందే కొంచెం ఖర్చు తక్కువ ఉంటుంది కాబట్టి సేవింగ్ అనేది స్టార్ట్ చేయడం చాలా మంచిదండి. ఇక్కడ నేను అవసరాలు అన్నిటికీ ఫర్ ఎగ్జాంపుల్గా 15,000 అయితే వేశాను. మీరు ఇక్కడ ఒక బుక్లో ఇలా వేసుకున్నారనుకోండి, మనకి ప్రతి నెల ఎంత ఖర్చు అవుతుంది అనేది కూడా అర్థమవుతుంది. ఇక్కడ హౌస్ రెంట్ బట్టి కూడా నేను వేసిన అమౌంట్ అనేది చేంజ్ అవుతుంది. ఇది జస్ట్ ఒక ఎగ్జాంపుల్గా మాత్రమే మీకు చెప్తున్నానండి. ప్రతి నెల ఇలా రాసుకోవడం వల్ల మనకి ఎలా ఖర్చు పెడుతున్నాం, ఇంకా ఎంతవరకు ఖర్చును తగ్గించవచ్చు అనేది ఒక ఐడియా అయితే ఉంటుంది. మెయిన్గా పొదుపు చేసుకోవాలి అని ఫిక్స్ అయినప్పుడు మాత్రం ఇలా ప్రతిదీ రాసుకోవడం చాలా అంటే చాలా మంచిదండి. ఇక్కడ ఫస్ట్గా మన అవసరాలలో మెయిన్గా ఉండేది హౌస్ రెంట్ అండి. హౌస్ రెంట్ మనం 5,000 to 7,000 లోపే ఉండేలా చూసుకోవాలి. అలా అయితేనే మనం సేవింగ్ అయితే చేయగలమండి. ఎక్కువ మనం రెంట్లకి పెట్టేసినా సరే సేవింగ్ అయితే అస్సలు చేయలేము. ఇంకా అలానే కరెంట్ బిల్ వచ్చేసి ఒక నెల మనకి 500 వచ్చిందనుకోండి, నెక్స్ట్ ఇంకా ఎలా తగ్గించవచ్చు అనే దాని గురించి ఆలోచించాలి. అనవసరంగా లైట్స్ కానీ ఫ్యాన్స్ కానీ వేసి అలా రూమ్లో అయితే ఉంచేయకూడదండి. అలానే గ్యాస్ బిల్ కూడా అనవసరంగా గ్యాస్ అయితే ఎక్కువసేపు వెలిగించి వదిలేయకూడదు. ఎంతవరకు మనకు అవసరమో వంట అయినంతసేపు అప్పటి వరకే యూజ్ చేయాలన్నమాట. స్టవ్ ఆన్లో పెట్టేసి తర్వాత ఏదైనా పనులు చూసుకుంటే మాత్రం వేస్ట్గా గ్యాస్ అయితే అయిపోతుంది. సో గ్యాస్ కూడా ఒక 50 డేస్ ఇలా వచ్చేలా చూసుకోవాలి మనం. ఇంకా మిల్క్ అంటే తప్పదు కదండి. అర లీటర్ పాలు వచ్చేసి 25 రూపీస్ అలా ఉంటాయి. ఇంకా పిల్లలు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మనకి ఆ అమౌంట్ అయితే ఫిక్స్గా మనం కట్టాల్సిందే. కిరాణా సరుకులు అయితే డీమార్ట్కి వెళ్తే ఖర్చు ఎక్కువగా అవుతుంది. సో మనకి దగ్గరలో ఏమైనా చిన్న స్టోర్స్ ఉంటే అందులో మనకి ఎంతవరకు అవసరమో అంతవరకే మనం కొనుక్కోవాలన్నమాట. ఐటమ్స్, గ్రాసరీస్ ఏవైనా సరే. అనవసరంగా కిరాణా సరుకులు కూడా తెచ్చేసి ఇంట్లో పురుగు పట్టించే బదులు మనకి ఎంతవరకు అవసరం ఉన్నాయో అంతవరకే కొనుక్కోవాలండి. ఇంకా కూరగాయలు కూడా అంతే, ఎక్కువ ఎక్కువ తెచ్చేసుకొని పాడు చేసుకునే బదులు ఎంతవరకు అవసరమో అంతవరకే తెచ్చుకోవాలి. ఇంకా టీవీ రీఛార్జ్, ఫోన్ రీఛార్జెస్ అయితే మనకి తప్పవు. అలానే పిల్లలకి అనవసరంగా టాయ్స్, అలానే అనవసరంగా ఏవైనా బయట ఫుడ్స్ అలాంటివి తినిపించడం, కొనివ్వడం వంటివి తగ్గించేయాలండి. నెక్స్ట్ స్కూల్ ఫీజెస్ అంటే 3 టర్మ్స్లా ఉంటాయి కాబట్టి అవి మనం అడ్జస్ట్ చేసుకొని కట్టుకోవాల్సిందే. పెట్రోల్ కూడా ఎంత అవుతుంది అనేది మనం చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కోరికలండి. ఈ కోరికల్లో ఏంటంటే ఇంట్లో ఉండే ఆడవారికి కోరికలు అంటే ఏముంటాయి చెప్పండి? షాపింగ్ చేయాలి, బయటికి ఎప్పుడో ఒకసారి వెళ్ళాలి, కుదిరితే రెస్టారెంట్స్కి వెళ్ళాలి, మూవీస్కి వెళ్ళాలి అని ఇలా చిన్న చిన్న కోరికలు అయితే తప్పకుండా ఉంటాయి. అయితే వీటికి అయ్యే ఖర్చు ఇక్కడ నేను ఒక 3000 రూపీస్ అయితే వేస్తున్నాను అంతే. ఎందుకంటే సినిమాలు అయితే మనం రెగ్యులర్గా చూడం కదండి. అలానే హోటల్స్ కూడా మనం వెళ్ళాలి అంటే కొంచెం ఆలోచిస్తాము. అంటే ఎప్పుడో ఒక 2 మంత్స్కి ఇలా వెళ్తాం కానీ ఎక్కువగా వెళ్ళాం కాబట్టి వాటి ఖర్చు అయితే మరీ ఎక్కువగా ఉండదు. అలానే షాపింగ్ అయితే అండి, ఆఫర్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి ఎప్పుడు పడితే అప్పుడు షాపింగ్ అయితే అస్సలు చేయకూడదు. మనకి అవసరం అంటేనే షాపింగ్ అయితే చేసుకోవాలండి. షాపింగ్స్ మాత్రం ఎక్కువ ఖర్చు అయితే పెట్టకూడదు. ఈ రోజుల్లో షాపింగ్కి మనం పెడితే కనుక అస్సలు రూపాయి కూడా మనం పొదుపు అయితే చేసుకోలేము. ఎక్కువగా మనకి మెడిసిన్ అయితే తప్పదు. పిల్లలు ఉన్నారంటే ఖచ్చితంగా మెడిసిన్స్కి ఎక్కువ అవుతుంది కాబట్టి షాపింగ్కి అయ్యే ఖర్చు అయితే మనం తగ్గించుకొని మెడిసిన్స్కి వాటికి యూస్ చేసుకోవాలి. ఏవైనా ఫంక్షన్స్ కానీ ఫెస్టివల్స్ కానీ వచ్చేటప్పుడు తప్పదు అంటే ఆ టైంలో ఖర్చు అయితే అవుతుంది. మిగతా టైంలో ఖర్చు అయితే తగ్గించుకోవాలండి. సో నేను మా ఇంట్లో ఎస్టిమేషన్ నేనైతే ఒక 3000 అయితే వేసుకుంటాను. మా ఇంట్లో అయ్యే ఖర్చు మాత్రమే నేను మీకు చెప్తున్నానండి. ఇలా ప్రతిదీ మనం ఖర్చు తగ్గించుకోవాలి. ఒక దగ్గర తగ్గించుకొని నెక్స్ట్ వేరే దగ్గర ఆ ఖర్చు అయితే పెట్టుకోవాలి. సో ఇక్కడ నేను కోరికలకి ఒక 3000 అయితే వేశాను. అత్యవసరాలంటే సడన్గా హెల్త్ బాగోకపోవడం, లేదు అంటే సడన్గా ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు ఇలాంటి వాటి కోసం నేనైతే 3000 రూపీస్ అయితే పక్కకు తీసి పెడుతున్నాను. కంపల్సరిగా 3000 రూపీస్ అయితే మనం పక్కకు పెట్టాలండి. ఏ టైంలో ఏ అవసరం వస్తుందో కూడా తెలియదు కాబట్టి మనం 3000 రూపీస్ అయితే మనకు వచ్చిన శాలరీలో తీసేయాలి.
ఈ 3000 ఇలా మన పక్కకి తీయడం వల్ల ఏంటంటే ఏ టైంలో మనకి అవసరం వచ్చినా సరే ఆ అమౌంట్ని ఆ టైంలో మనం వాడుకోవచ్చు అనమాట. మళ్ళీ ఆ టైంలో మనం టెన్షన్ పడకుండా ఆ అమౌంట్ని అయితే మనం వాడుకునేలాగా మనం దాచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పొదుపు అండి. పొదుపు అంటే సంపాదన ఈక్వల్ టు అవసరాలు ప్లస్ అత్యవసరాలు ప్లస్ కోరికలు. సంపాదన మనం 30,000 వేసాం కదండి. అవసరాలు ఒక 15,000 ప్లస్ 3,000, అత్యవసరాలు ప్లస్ కోరికలు ఒక 3,000, టోటల్గా 21,000 అండి. అంటే మనకు వచ్చిన అమౌంట్లో 21,000 మైనస్ చేస్తే 9,000 రూపీస్ అయితే మనకి సేవ్ అవుతుంది. నేను చెప్పిన ఇలా మీరు గనక పొదుపు చేసి హౌస్ రెంట్ తగ్గించుకొని కరెంట్ బిల్లు ఇలా మనం కొన్నిటికి ప్లాన్ చేసుకుంటే మనకి ఇలా అమౌంట్ అయితే సేవ్ అవుతుంది. సో ఇందులో మనం దీనిని కూడా మనం ఎలా డివైడ్ చేసుకోవచ్చు అంటే గోల్డ్ స్కీమ్స్కి ఇప్పుడు మనకి 9,000 ఉన్నాయనుకోండి, మనం అలా వాడేస్తూ ఉంటాము. సో వాటిని కూడా మనం ఇలా డివైడ్ చేసుకోవచ్చు. ఇలా గోల్డ్ స్కీమ్కి వచ్చేసి నేను 2,000 ఎవ్రీ మంత్ అయితే పే చేస్తున్నాను. ఒకేసారి గోల్డ్ తీసుకోవాలంటే అస్సలు తీసుకోలేమండి. అలానే 1,000 కట్టామనుకోండి 12,000 రూపీస్ అయితే వస్తుంది. సో ఇంకా మనం అందులో యాడ్ చేసుకుంటే కానీ మనం ఏం కొనుక్కోలేము. సో అందుకని నేను గోల్డ్ స్కీమ్కి 2,000 రూపీస్ అయితే కడుతున్నాను. అలానే ఎల్ఐసి అండి. ఎల్ఐసి అయితే బాబు పేరు మీద ఒక 1,000, పాప పేరు మీద ఒక 1,000 అయితే కడుతున్నాము. వాళ్ళు పుట్టినప్పటికా నుంచి అయితే కడుతున్నాము. సో అలానే చిట్టీలు అండి, ఒక 5,000 రూపీస్ అయితే చిట్టీస్కైనా నేను తీశాను. ఒకవేళ మీ ఇష్టం అండి, అవి ఇంకా మీరు ఏ పర్పస్ మీద వాడుకోవాలి అనేది మీ ఇష్టం. సో ఖచ్చితంగా చిట్టి ఒకటి పే చేయాలి. అలానే ఎల్ఐసి, గోల్డ్ స్కీమ్ వీటికి మాత్రం మనం పే చేస్తేనే మనకి బాగుంటుంది. లేదు అంటే ఎంత వచ్చినా సరే అలానే ఖర్చు అయితే అయిపోతూ ఉంటుందండి. ఇలా ప్రతిదీ ఒక ప్లాన్ ప్రకారం ఉంటే మనం ఎంతో కొంత మనీని అయితే సేవ్ చేయగలమండి. ఇప్పుడు నేను చూపించబోయే ఐటెం వచ్చేసి నల్లపూసలండి. నాకు మ్యారేజ్ అయిన ఒక 1 ఇయర్ తర్వాత తీసుకున్నాము. ఇది వచ్చేసి 2 తులాలండి. అప్పట్లో గోల్డ్ రేట్ వచ్చేసి తులం 30,000. సో ఇది 60,000, 62,000 ఎంతో పడిందండి. దీనికి నల్లపూసలుకి లాకెట్ అయితే చేయించలేదు. లాకెట్ చేయిస్తుంటే డ్రెస్సెస్కి సెట్ అవ్వట్లేదు. సో అందుకని డ్రెస్సెస్కి శారీస్కి అయిపోతుందని చెప్పేసి ఇలా విడిచిపెట్టేశాను అనమాట. అప్పుడు పిల్లలు లేరు కాబట్టి కొంచెం అమౌంట్ని పొదుపు చేసుకున్నాము. అలానే మా అమ్మగారు కూడా కొంచెం అమౌంట్ అయితే ఇచ్చారండి. సో ఆ విధంగా నల్లపూసలు అయితే తీసుకున్నాము. అలానే ఇది వచ్చేసి మా అత్తయ్య గారికి గొలుసు అయితే చేయించామండి. మా అత్తయ్య గారు డ్వాక్రాలో ఉంటారు కదా, తనకి అమౌంట్ అయితే వస్తుంది. ఆ అమౌంట్ని మేము వేస్ట్ చేయకుండా వచ్చిన ప్రతిసారి ఏదో ఒక గోల్డ్ ఐటెం అయితే తీసుకుంటాము. మనం గోల్డ్ కొనుక్కున్నట్లు ఉంటుంది. ఎవ్రీ మంత్ డ్వాక్రా కడుతూ ఉంటాం కాబట్టి సో కొనుక్కున్నట్లు కూడా తెలియదు అనమాట. ఈ విధంగా మేము ఒక ప్లానెడ్గా ఉంటూ ఒక ఐటెం అయితే కొనుక్కుంటూ ఉంటామండి. అలానే ఎవ్రీ ఇయర్ వరలక్ష్మి వ్రతం టైంలో నేను ఒక వెండి ఐటెం అయితే కొంటాను. చిన్నదైనా సరే అండి, కొనుక్కోవడం నాకు అలవాటు. ఇలా వెండి ఐటమ్స్ అయితే కొనుక్కుంటూ ఉంటాను.
ఇలా ఆడవాళ్ళు పొదుపు చేసుకుంటూ ఉంటే ఏదో ఒక ఐటెం అయితే ఖచ్చితంగా కొనుక్కోగలమండి. ఈ రోజుల్లో గోల్డ్ రేట్ ఎక్కువగా ఉంది కాబట్టి గోల్డ్ స్కీమ్స్ అయితే కట్టుకోవడం చాలా అంటే చాలా మంచిది. లేదు అంటే ఇంట్లో ఎంత అమౌంట్ ఉన్నా సరే వృధా అయిపోతుందన్నమాట. అంటే ఖర్చులు అలానే అయిపోతూ ఉంటాయి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో మనీని ఇంకా ఎలా పొదుపు చేసుకోవచ్చు అని క్లియర్గా చెప్పాను. ఆ వీడియో కూడా చూడండి. Thank you for watching.